హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ATM కార్డు వాడేవారందరికీ కూడా ఇక త్వరలోనే మరో షాక్ అయితే తగలబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. మొత్తం దేశవ్యాప్తంగా కూడా ATM కార్డులు వాడేవారు అందరికీ, ఈ బ్యాంక్ ఆ బ్యాంక్ అని కాదు, అన్ని బ్యాంకులకి సంబంధించి ATM కార్డులు వాడేవారందరికీ త్వరలోనే షాకింగ్ న్యూస్ అయితే రాబోతుంది. ఆ వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ATM లావాదేవీలు ఇప్పుడు మరింత భారం కానున్నాయి. వినియోగదారులు నగదు లావాదేవీలపై త్వరలోనే ఇక అధిక చెల్లింపులు చేయాల్సి రావచ్చని చెప్తున్నారు. దీనికి సంబంధించిన confederation of ATM industry central బ్యాంక్స్తో పాటు NPCIని సంప్రదించింది. నెలవారీ ఉచితంగా అనుమతించిన వాటిని మించి చేసే నగదు లేదా నగదు రహిత ATM లావాదేవీలపై ఛార్జీలు పెంచుకునేందుకు అవకాశం ఇవ్వాలని భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ అంటే RBIని అయితే కనుక National Payments Corporation of India అయితే సంప్రదించినట్లు తెలుస్తోంది. ఇంటర్చేంజ్ ఫీజులు పెరిగిన నేపథ్యంలో సాధారణ ఖర్చులకు గాను ఛార్జీలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతున్నారు. ఒకవేళ ఇంటర్చేంజ్ ఫీజు అంటే కనుక ఏంటని చూస్తే, ఒక బ్యాంక్ కస్టమరు వేరే బ్యాంక్ ATMలో డబ్బులు కనుక విత్డ్రా చేసుకుంటే చెల్లించే ఛార్జీని ఇంటర్చేంజ్ ఫీజు అంటారు. ప్రస్తుతం ఒక సేవింగ్స్ అకౌంట్ ఖాతా ఉన్నవారు ఆ బ్యాంకు ATM నుంచి 5 సార్లు ఉచితంగా డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ వేరే బ్యాంక్ నుంచి SBI card ఉండి ఒకవేళ కెనరా బ్యాంక్ నుంచో వేరే బ్యాంక్ నుంచో మనం డబ్బులు తీసుకున్నట్లయితే 3 సార్లు ఉచితంగా విత్డ్రా చేసుకునే వెసులుబాటు ఉంది. వేరే బ్యాంక్ ATMను ఉపయోగించుకుంటే సంబంధిత బ్యాంకులే లావాదేవీ ఛార్జీలు అయితే చెల్లిస్తాయి. అయితే 3 దాటిన తర్వాత మళ్ళీ కనుక మీరు డబ్బులు తీసుకున్నట్లయితే కస్టమర్ల నుంచే ఛార్జీలు అయితే వసూలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు ATM interchange ఛార్జీలు 2 ఏళ్ల క్రితం పెరిగాయని AGS transaction technologies executive director Stanley Johnson తెలిపారు. ఈ కంపెనీ ATM మిషన్లు తయారు చేస్తుంది. ఒక్కో ఇంటర్చేంజ్ లావాదేవీ ఫీజును 21 రూపాయలకి పెంచాలని RBI కోరినట్లు తెలిపారు. మరికొన్ని సంస్థలు 23 రూపాయలకు పెంచాలని విజ్ఞప్తి చేసినట్లయితే పేర్కొన్నారు. అంటే మీరు ఒక ATM కార్డు నుంచి కాకుండా వేరే బ్యాంకు నుంచి కనుక 3 ఛార్జీలు దాటి తీస్తే మూడు సార్లు దాటి తీస్తే ఒక్కో ట్రాన్సాక్షన్స్కి 23 రూపాయల దాకా పడే అవకాశం అయితే ఉంది. చివరిసారిగా 2021లో ATM interchange transaction ఛార్జీలు 15 రూపాయల నుంచి 17 రూపాయలకు పెంచారు. బ్యాంకులు ఇచ్చిన పరిమితి మించి ఎక్కువ సార్లు డబ్బులు విత్డ్రా చేసే కస్టమర్లకు ఒక్కో లావాదేవీ ఛార్జీ 20 రూపాయల నుంచి 21కి పెంచారు. ఆ తర్వాత ఈ ఛార్జీలు ఎలాంటి మార్పు లేదు. అయితే ప్రస్తుతం ఈ పరిస్థితుల్లో ఛార్జీలు పెంచాల్సిన అవసరం ఉందని CATIM అయితే పేర్కొంది. త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో మ్యాక్సిమం ఎవరి బ్యాంకు కార్డు ఉన్న వాళ్ళు అందులో తీసుకుంటే 5 సార్లు ఉచితం, వేరే బ్యాంకులో తీసుకుంటే ఇక ఛార్జీలు అయితే ఎక్కువ అవబోతున్నాయి.